నిబంధనల మేరకు వార్డు సభలు నిర్వహించాలని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి కోరారు. Jagityal పట్టణంలో ముందస్తు సమాచారం ఇవ్వకుండా వార్డు సభలు నిర్వహించి కొందరికి మాత్రమే ఇళ్లను కేటాయించడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి జీవన్ రెడ్డి మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వార్డు సభలను ఎలా నిర్వహిస్తారని ఆయన ప్రశ్నించారు. ఎంపిక చేసిన అర్హులతో పాటు అనర్హులుగా గుర్తించబడిన వారి వివరాలతో లిస్టు ఎందుకు విడుదల చేయలేదని కమిషనర్ నిలదీశారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని ఆయన కోరారు. నిబంధనల మేరకు వార్డు సభలు నిర్వహించాలని సూచించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ సమయంలో స్థలాలు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. రెవెన్యూ, హౌసింగ్ శాఖల నుంచి నివేదిక తెప్పించుకుని అర్హులను గుర్తించాలని, పట్టణంలోని అన్ని వార్డుల్లో మళ్లీ వార్డు సభలను నిర్వహించి అర్హులకు న్యాయం జరిగేలా చూడాలని కమిషనర్ కు వినతి పత్రంలో ఆయన కోరారు.
అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే నిరుపేదలతో చెలగాటమా? అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే అర్హులకు ఇందిరమ్మ ఇళ్లను వెంటనే నిరుపేదలతో చెలగా.
ఇలా ఏదో వార్డు సభలు నిర్వహిస్తుందని చెప్పండి, మా పేరు వస్తుంది కావచ్చు ఏనన్నా అని చెప్పని అందరు ఆశపడి మరి గ్రామ సభ అంటే ఆ గ్రామ సభ పెట్టింది తెలియదు. గ్రామ సభల నిర్వహణ అంటే దానికి ఒక విధి విధానం ఉంటుంది. గ్రామ సభ నిర్వహణ అంటే ఒక విధి విధానం ఉంటుంది. ముందస్తుగా తేదీ నిర్ణయించి కనీసం ఒక ఇరవై నాలుగు గంటల ముందుగా పత్రికల ద్వారా ప్రకటన, టీవీ ప్రసార సాధనాల ద్వారా యాడ్, ఇలా మున్సిపాలిటీ చెత్తబండ్లకు మైక్ సిస్టమ్ ఉంది. అదృష్టం వీళ్ళు మున్సిపాలిటీ చెత్త బండ్లకు మైక్ సిస్టమ్ ఉందమ్మా అంటున్నా, ఉందా లేదమ్మా? కనీసం మున్సిపాలిటీ చెత్త బండ్లకు ఉన్న మైక్ సిస్టంతోనైనా కానీ ఓ ఇరవై నాలుగు గంటల ముందుకు ఏదైతుందో వీళ్ళు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ప్రకటనకు ఎంపికకి ఏదైతుందో వార్డు సభ నిర్వహిస్తున్నాం, అందరు కూడా మరి హాజరై సమావేశాన్ని సఫలీకృతం చేయడం మీ యొక్క అర్హతకు అనుగుణంగా ప్రభుత్వం చే పొందే లబ్ధి గ్రహించండి అని చెప్పి ప్రకటన చేయాలి కదా. ఏది లేకుండా రాత్రికి రాత్రి ఏదైతుందో ఇప్పుడు అక్కడ చేసేది ఏంటి? మేము ఎంపికైన ప్రకటిస్తాం, మరి ఎంపిక గానుడు ఎందుకు కాలేదు కూడా ప్రకటించాలి కదా. అర్హత ఉన్నటువంటి వారికి నిజంగానే ఎంపిక చేయకుంటే ఎందుకు చేయలేదు? మీరే చెప్తున్నారు ఎనిమిది వందల ఇండ్లు ఉన్నాయని చెప్పని. ఇల్లు తక్కువ పడ్డట్లయితే మళ్ళీ భూసేకరణ చేద్దాం, ఇల్లు తక్కువ పడితే మళ్ళీ భూసేకరణ చేద్దాం, ఏదో ఫిఅవుట్ చేయాలి. అట్లా కాకుండా ఏదైతున్నదో అర్హత కలిగి ఉన్నప్పటి వాళ్ళు అనర్హులు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పాను. నేను మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడా, వార్డు సమావేశం నిర్వహణకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, కొన్ని విధి విధానాలు ఉన్నాయి. ఆ విధి విధానాలకు అనుగుణంగానే వార్డు సమావేశం నిరూప చేయాలి. ఒక నేను ఇరవై నాలుగు గంటల్లో పెద్ద ఏం అయ్యేది లేదు కదా. ఇరవై నాలుగు గంటల క్వశ్చన్ నేను రాత్రి మాట్లాడాను, లేదమ్మా ఒక ఇరవై నాలుగు గంటల సమయం పెట్టుకోండి, ఇవాళ ఒక పత్రికా ప్రకటన జారీ చేయండి. నేను రాత్రి అన్న నేను టీవీలో స్క్రోలింగ్ ఇవ్వండి, రేపు ఉదయం మీ చెత్త బండ్లకు ఏదైతుందో మైకులు ఉన్నాయి దాంతో ప్రచారం ప్రకటన చేయండి. పదిహేను నాడు ఏదైతున్నదో మీరు గ్రామ సభ నిర్వహించండి, అప్పుడేదో అందరు తెలుస్తుంది కదా. ఈ చాటుమాటు వ్యవహారం ఎందుకు అని చెప్పంటే, ఈ చాటుమాటు వ్యవహారం ఎందుకు అని చెప్పంటే నేను మీరు చేసే పనులతో ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం కాంగ్రెస్ పార్టీది ఉంది. మంచి పని జరిగితే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. ఏదైనా విధి విధానాల అమల్లో ఏదైతే పొరపాటు జరిగితే ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ప్రతిపక్షం ఏదైతుందో చూసినా కాంగ్రెస్ పాలకులు వాడు ఎవరికి ఇస్తుండో ఏందో తెలియదు, వాళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు. కనీసం ఇరవై నాలుగు గంటల సమయం లేకుండా గ్రామ సభ, గ్రామ వార్డు సభ నిర్వహణ అనేది మరి ఏ డెమోక్రసీ, ఏ ప్రజాస్వామ్యం, ఏ నిబంధనలు లేదు అని చెప్పి అంటున్నాను. ఇచ్చిన హక్కు అంటూ నేను హోదా అనేది ఏదైతుందో ప్రభుత్వ పరంగా నేను కలిగి లేకపోవచ్చు కాక, కానీ ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం నాకు అవకాశం ఇచ్చింది. భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా, భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా రాజ్యాంగ హక్కులను పరిరక్షింప చేయడం ఏదైతుందో ఒక ప్రజాస్వామ్యవాదిగా నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు ఏదైతుందో నేను హోదా అనుభవించిందే. నేను హోదా లేనంత మాత్రాన్ని ఏదైతుందో నా బాధ్యత లేదనుకోవడం భావ్యమేనా? నా జీవితం అంతా ప్రజాసేవ నాలుగు దశాబ్దాలు అనుభవించిన పదవులు, ఓ ఆరు సార్లు ఎమ్మెల్యే అయినా, ఓసారి ఎమ్మెల్సీ అయినా, ఓ రెండు సార్లు మంత్రి అయినా సరే ఇవాళ మారిన పరిస్థితులు మారిన పరిస్థితులు కారణం ఏదైనా కావచ్చు. మరి వయసు అయిపోయింది అనుకుంటుండ్రో, లేక కొత్త నీళ్ళు వస్తున్నాయి పాత నీళ్ళతో అవసరం ఉందనుకుంటుండ్రో, నదిని శుద్ధి చేయటం లోపల కొత్త నీటి అవసరం ఎంత ఉందనుకుంటారో, పాత నీరు కూడా అంతే ప్రాధాన్యత అంటూ నేను. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధి విధానాలు జీర్ణించుకున్నటువంటి ఒక ప్రజా జీవితం మాది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం జీర్ణించుకున్నటువంటి ఒక ప్రజా జీవితం నాది అని చెప్పండి. జై బాపు, జై గాంధీ, జై భీమ్. జై బాపు, జై గాంధీ, జై భీమ్. రాహుల్ గాంధీ గారి పిలుపు అని చెప్పంటున్నాను. రాజ్యాంగ నిబంధనల అమలు అని చెప్పంటు నేను. రాజ్యాంగ నిబంధనల అమలు కొరకు పోరాటం చేసే ఒక బాధ్యత ప్రతి పౌరునిపై ఉన్న ప్రతి పౌరునిపై ఉంది, నాపై కూడా ఉందని చెప్పండి. మంచి చెప్పంటున్నాను. నా జీవితం చివరి అంకం వరకు, నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పండి. చెప్పండి చాలు సార్. నేను మంత్రుల వంటి టెలిఫోన్తోనైనా కానీ ప్రజా అవసరాల కొరకు ఏదైతుందో, ప్రజా హక్కుల కొరకు ఏదైతుందో నేను పాటుపడతాను చెప్పండి. నాకు ఇంత సుదీర్ఘ ప్రజా జీవితం ఇచ్చింది మేము మర్చిపోతానమ్మా నేను. ఇంత సుదీర్ఘ ప్రజా జీవితం ఈ స్థాయికి ఎదిగినానంటే మీ అందరి యొక్క అభిమానమే కదమ్మా. జీవితం ఎవడి శాశ్వతం కాదు. ఇరవై సంవత్సరాలు, సంవత్సరాలు పదివేలు అంటే ఇరవై ఇంటూ పదివేలు ఎంత అవుతుంది? రెండు లక్షలు. రెండు లక్షలు. నేనేమంటున్నా, ఇప్పటికైనా కాంగ్రెస్ కార్యకర్తలు మనం ఇవాళ మన హక్కుల సాధన కొరకు పేద ప్రజల సంక్షేమం కొరకు మన బాధ్యత మన నిర్వర్తించాలి. ఇలా కమిషనర్ గారు ఏదైతుందో ఏకపక్షంగా ఏకపక్షంగా నియంతృత్వ ధోరణితోనని చెప్పటం, నియంతృత్వ ధోరణితోని ఇలా గ్రామ సభలు అనే నెపంతో ఏదైతుందో నిరుపేద వర్గాల హక్కులను కాలరాయటం మేము సహించమని చెప్పండి.
నిరుపేద వర్గాల హక్కులను కాలరాయటం మేము సహించమని చెప్పండి. ఇవాళ ఈ గ్రామ సభల పట్ల ఇవాళ ప్రజల అసంతృప్తి, అసహనం దీని పట్ల ఏదైతుందో మరి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మరి వీళ్ళ వీళ్ళ అధికార యంత్రాంగం మీరు ఎవరికి మంచి చేయదలుచుకున్నారు? ప్రభుత్వాన్ని మంచి చేయదలుచుకున్నారా లేకుంటే మీరు ఎవరికి మంచి చేయదలుచుకున్నారు? దయచేసి ఈ పదహారు వందల పదకొండు లబ్ధిదారుల లిస్ట్ ఏదైతుందో మీకు అందరికీ కూడా నేను కల్పిస్తా బాబు. ఆ లబ్ధిదారులు గుర్తించే బాధ్యత మీరు చేపట్టారు. దయచేసి ఇవాళ ఈ గ్రామ సభలు ఏదైతుందో ఏకపక్షంగా నిర్వహించేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా కమిషనర్ గారు ఏదైతే మరి ఏకపక్షంగా వివక్షతో ప్రవర్తించిండో, నిరసన చర్యలు చేపట్టిండో దాని నిరసనగా ఇవాళ ఒకసారి మనం పోయి ఆమెకు మన నిరసన గళాన్ని ఏదైతుందో వినిపిద్దాం, విజ్ఞప్తి చేద్దామని చెప్పని నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అనర్హులను కూడా ఫర్ what reason వాళ్ళు ఇనెలిజిబుల్ అంతే అంటున్నాను నేను. అర్హత లేనికి ఏమని చెప్పే అధికారం నాకు లేదు.
ఇనెలిజిబుల్ రిమార్క్స్ కూడా వార్డ్ సభల ముందు ప్లేస్ చేయడం జరుగుతుంది. అది కూడా రెవెన్యూ అండ్ హౌసింగ్ ఎవరైతే స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎంక్వైరీ రిపోర్ట్స్ తీసుకుంటాం. ఆ వచ్చిన లిస్ట్ని కూడా వార్డ్ సభల ముందు ప్లేస్ చేస్తుంటాం.
మళ్ళీ వార్డు సభలు ఎప్పుడు నిర్వహిస్తారు?
ఈ డిసిషన్ తీసుకుంటాం. ఫస్ట్ స్క్రూటినీ అయిపోయింది వార్డ్ వైజ్ ఈ వన్ వీక్లో.
ఈరోజు.